ఈ స్పాన్సర్డ్ ఆరోపణల్ని మానుకొని పాలన మీద దృష్టి పెట్టి ఒదుగు రైతులు విత్తనాల కోసము, తర్వాత వడ్ల కోసము, బోనస్ కోసము, రైతు బంధు కోసము నిరీక్షణ జరుగుతూ ఉంటే, నీళ్ల కోసము, కరెంటు కోసం నిరీక్షణ జరుగుతూ ఉంటే వీళ్లకు సాంత్వన ఇవ్వాల్సి, ధైర్యం ఇవ్వాల్సిన పరిస్థితిని పక్కకు పెట్టేసి పట్టించుకోకుండా బరేలీకి, రాయబరేలీ కొందరు ప్రచారానికి పోతారు, పంజాబ్ కొందరు ప్రచారానికి పోతారు, ఇంకో చోటు కొందరు ప్రచారం. పోనీ మీ పార్టీ, మీ రాజకీయ పార్టీ మీ కార్యక్రమాలు చేసుకోండి, ఎవడొద్దన్నాడు. మరి పాలననే ఏం చేస్తారు? రైతులను ఏం చేస్తారు? గాలికి వదిలేస్తారా? సీజన్ పోతే మళ్ళీ వస్తుందా? రెండు సీజన్లు బాయ్, రెండు సీజన్లు బాయ్. డిసెంబర్ తొమ్మిది తారీఖు సోనియా గాంధీ గారి జన్మదినం, అమలు చేసి తీరుతాం మేము రుణమాఫీని గప్పాలు కొడితే, దాన్ని ఆగస్టుకు పోస్ట్పోన్ చేస్తారు. మళ్ళా దాని మీద షరతులు, ఛాలెంజ్లు చేసి చూపమని మాట్లాడితే, కాబట్టి నిలకడలేని, పొంతనలేని దుందుడుకు మాటలు, చర్యల మూలంగా ప్రభుత్వం అప్రతిష్ట పాలవుతుంది. వాళ్ళే గమనిస్తే మంచిదని చెప్పి మేము సలహా ఇస్తున్నాం. తోచినప్పుడల్లా ఒకటి మాట్లాడేసి అదేందో పెద్ద విజయం సాధించినట్లు. కొంత నిలకడ అవసరము, నేర్చుకోవడం అవసరము, పరిశీలన అవసరము, నిపుణుల సలహాలు సూచనలు అవసరము. వాటి పరిగణలోకి తీసుకొని కొంత ఆలోచించి నిలకడగా ఏం చేద్దామనేది ఉండాలి. కానీ ఎక్కిన సీట్కి ఎక్కిన మూడో రోజే మెట్రో రైలు బంద్ చేస్తా, ఫార్మాసిటీ రద్దు చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా, ఈ కాళేశ్వరం ఫెయిల్, ఇప్పుడు మళ్ళీ మల్లన్న సాగర్కు కాళేశ్వరం నీళ్ళు, మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు నీళ్ళు, ఈ పొంతన లేని ఇవన్నీ మాటలతో అవసరం ఏముంది? నిజంగా డెలివరీ మెకానిజంను మీరు షార్పెన్ చేయదలుచుకుంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మేము మెరుగైనటువంటి విధంగా ప్రజలకు మేము మేలు చేయగలుగుతున్నామని చూపదలుచుకుంటే మీ దృష్టి అంతా దేని మీద ఉండాలి? పాలన మీద ఉండాలి. ప్రతిరోజు కొత్త కోణంలో ప్రజలకు మేము ఏం చేస్తున్నాం అన్న దాని మీద ఉండాలి. ఓ ఎంత పొడుగు కప్పాలా మీరు కొట్టింది? ప్రగతి భవన్ అసలు అది ఒక నిషేధిత ప్రాంతం లాగుంది, మేము దాన్ని ఇట్లా ప్రజలకంతా అందుబాటులోకి పెడతామండి. ఒక్కరోజు పోయి ఇవాళకి ఆరు నెలల అడ్రస్ లేదు. మళ్ళీ ఇట్లేనా మాట్లాడేది? కాంగ్రెస్ ముఖ్యమంత్రి పెట్టినటువంటి కంచెల్ని తీసేసి అదేదో కేసీఆర్ను బదనాం చేయాలన్నంత రాక్షసానందం పొందుతారు. మళ్ళీ ఏమయ్యాల? ఎటు బాయ్ వచ్చిన దరఖాస్తులు ఎక్కడ బాయ్? లక్షల దరఖాస్తులు ఎక్కడ బాయ్? వాటి పరిష్కారం ఏమాయ్? ఏమవుతుంది? ఆ దరఖాస్తును మీరు తిరిగి కిందికి పంపిస్తారు. ఎక్కడి నుంచి జనరేట్ అయ్యి వస్తుందో సమస్య, ఆ సమస్య ఉన్న చోటికి మళ్ళీ ఆ దరఖాస్తును పంపిస్తారు. ఇన్ని లక్షల దరఖాస్తులు వచ్చినాయి, మేము పరిష్కరించినామని చెప్తారు. పరిష్కారం మీరు ఈ నుంచి తిరుగుబాట టపాలో వెనక్కి పంపడం కాదు.
ప్రతి అప్లికేషన్లో ఉండేటువంటి ఆ సమస్య పరిష్కరించదగిందా కాదా, అయితే ఏ స్థాయిలో పరిష్కరించదగింది, ఏ రూపంలో ఆ పరిష్కారం మీరు అందజేసినారో ప్రతి కాగితం మీద మీరు వివరణ ఇవ్వగలగాలి ఆయా జిల్లాల వారీగా. అప్పుడు మీరు ఆ కాగితాలను పరి-, పరిశీలించినట్లు చేసినట్లు. ఇంకొకటి, మరి ఇంత పెద్ద ఎత్తున వస్తున్నాయంటే మీరు ఆ సమస్యలను అడ్రస్ చేయాలని కదా, చేసిండ్రా? లేవు కదా. కాబట్టి ఆరోపణలు చేయడం చాలా సులభం ఎవరికైనా. దానికి కట్టుబడి చట్టబద్ధమైన సంస్థల ద్వారా చట్టబద్ధమైనటువంటి ప్రొసీజర్లో వాటిని నిగ్గుదేల్చడం అనేటువంటిది అవసరం. దాని మీద దృష్టి ఉండాలి ఎప్పుడు కూడా. ఏ నిన్నేదో మాట్లాడినట్లు చిట్చాట్ లేదో ముఖ్యమంత్రి ఢిల్లీలో మాట్లాడినట్లు పేపర్లో చూస్తున్నాం. కేసీఆర్ కంటే లై డిటెక్టర్ పెడితే కాళేశ్వరం మొత్తం వెలుగులోకి వస్తాయి, అన్ని దాంట్లో జరిగినాయి అన్నీ వస్తాయి. ఏం దోస్తే అది మాట్లాడతారా? అది నీకు కూడా వర్తిస్తుంది కదా మరి లై డిటెక్టర్. కేసీఆర్ అయితే ఏం దొరకలే లైవ్గా, నీలాగా లైవ్లో దొరికినావు కదా నువ్వు, మరి నీకు కూడా లైట్ లై లై డిటెక్టర్ పెట్టాలనా? ఓ మాట అనే ముందు అంటే ఇది ఎక్కడికి వస్తుంది, మళ్ళీ మనకే తగులుతుందని ఆలోచించి మాట్లాడాలి కదా. దేనికి పెడతావు? కేసీఆర్ ముద్దాయి ఉన్నాడు ఇప్పుడు ఏదైనా కేసులా? ఏం మాటలు అవి? ఓ ముఖ్యమంత్రిగా ఉండి ఓ మాజీ ముఖ్యమంత్రి మీద మాట్లాడే మాటలేనా అవి? ఏం దోస్తే అది మాట్లాడమే ముఖ్యమంత్రి దక్షతనా? నియంత్రించుకొని నిగ్రహంగా మాట్లాడితే ఆ పదవికి వన్నే వస్తుంది, గుర్తుపెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు. అందువల్ల ఇప్పటికైనా మీరు ఇచ్చిన మాటలకు కట్టుబడి వాటిని అమలు చేసే దాని మీద దృష్టి పెట్టండి. నిజంగానే ప్రభుత్వం దగ్గర కానీ ఏదైనా నిర్దిష్టమైన సమాచారం ఉంటే చట్టబద్ధ సంస్థల ద్వారా మీరు చేసే పని చేసుకోండి. దానికి డైలీ వారి ప్రచారం అవసరం లేదు, అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు. ఇంకా చూడబోతానంటే వీళ్ళు పేపర్ యాడ్స్, టీవీ యాడ్స్ ఇచ్చి కూడా ప్రచారం చేయించేటట్లున్నారు ఈ ఆరోపణల మీద. వాళ్ళు ఓవర్ ఎంతూజియాజం అట్లా కనిపిస్తుంది, ఎగ్జైట్ అయి ఉన్నారు అంతా. ఇది మంచిది కాదు, శ్రేయస్కరం కాదు, ప్రభుత్వాన్ని నడిపే తీరు ఇది కాదు. దయచేసి restrain yourself, refrain from doing such things. Thank you.